సారీ అండి ఎదవని ఏంటమ్ గురు గారు మీద ఆమె కొట్టుకుంటే ఎలాగండి కళాకారులందరూ ఐక మచ్చకుండా ఇది పాస్పోర్ట్ మా ఆవిడ నేను నిజంగానే అనుకుని తల గోడకి వచ్చి టపా టపా కొట్టుకుంటే భయ్యా నేను ఏం చేశానో తెలుసా మా ఆవిడ పూజ చేసుకోవడానికి ఐదు గంటలకి అలారం పెడితే నేను రెండు గంటలకి మార్చేసా ఆ అది లేచి పూజ మొదలు పెట్టి గంట కొట్టేసరికి పక్కింటోళ్ళు లేచి వండ పూర్తి పుట్టేశారు నమస్కారం సార్ ఆ మూర్తి టూర్ ప్లాన్ ఏం చేశావు మణిశర్మ గారు ఫ్రాంక్ ఫర్డ్ కి కీరవణ గారు జూరికి దేవిశ్రీ ప్రసాద్ గారు బెల్లీకి డైరెక్ట్ గా వచ్చేస్తారు సార్ మన ఆర్టిస్ట్ ఆ ప్లేస్ తీసుకెళ్లి తీసుకొస్తాం సార్ ట్రైన్ టికెట్ కూడా బుక్ చేశాను సార్ సరే రెమ్యునరేషన్ సంగతి ఏంటి జస్ట్ పీనట్ సార్ తల రెండు లక్షలు టూ లాక్స్ పీనట్ సార్ వాళ్ళు సార్ లోపల రమ్మని ఇంటర్వ్యూ చేయాలి అంటే ఎరా అన్ని రెడీ అయినా ఇదే ఈ సైడ్ చెప్పల వల్ల వస్తారు వచ్చిన మళ్ళీ రానంటున్నారు వీళ్ళందరినీ తీసుకురావడం నేను ఆనంద అంటాలు పడ్డాను తెలుసా అండి అంటే వాళ్ళు స్టేజ్ మీద ఏం చేస్తారు మాకు తెలియకలేదా పీటా సెంటమ్ వన్ బై వన్ హలో ఏమయ్యా లోపలికి వచ్చేటప్పుడు డోర్ తీసుకుని రావాలని తెలీదా మీరు నా మీద ఎక్స్పెక్ట్ తీస్తున్నారు అదా హ్యాండిల్ సైజ్ సరిపోయిందో లేదో చూస్తున్నారా సరిపోయిందా బాగా వాట్స్ యువర్ టాలెంట్ ఏముంది డోర్లు గుర్తుకోవటం నో ఐఎమ్ డాన్స్ ఆ డాన్స్ ఏముంది లేవా ఎవరు రేపు ఎవరైనా చేస్తున్నారు యు నో మై స్పెషాలిటీ ఏంటో సింగిల్ లెగ్ వంటి కాల మీద డాన్స్ చేస్తా రియల్లీ వి వాంట్ టు సీ దట్ సింగిల్ లెగ్ డాన్స్ ఐ విల్ గివ్ ద ఛాన్స్ ఆ కెన్ ఐ టేక్ ఇట్ థాంక్యూ ఆ I think this is mango juice, right? Exactly! <laughs> music! Yeah! One, two, three! <laughs> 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 Waiting for single leg dance, right? <laughs> <laughs> Can you stop the music? Stop! Uh, what happened, man? Uh,

సారీ సార్ సారీ సార్ అయినా మీరు అక్కడ ఏం చేస్తున్నారు సార్ డోర్ హ్యాండిల్ సరిపోతుందో లేదో అని చూస్తున్నా సరిపోయిందా సార్ బాగా నా పేరు వెంకటరమణ ఐ యామ్ పారిస్ ప్రసాద్ గ్లాడ్ టు మీట్ యు సార్ మీకు ఏమైనా అనిపించిందా నీకేమైనా ఏమైనా అనిపించిందా మీ చేయి తగలగానే ఏదో అనిపించింది కానీ క్లారిటీ లేదు ముందు ముందు అన్ని క్లారిటీ అవుతాయి కూర్చో థ్యాంక్ యూ సార్ అన్నట్టు వాట్ ఇస్ యువర్ టాలెంట్ వెంట్రుల్ సార్ వెంట్రుకల్ లాగడానికి అంత దూరం నుంచి వచ్చావా వెంట్రుకు లాగడం కాదండి వెంట్రు లాక్ వేసాం మీకు ఐడియా లేదనుకుంటాను చిన్న శాంపుల్ చూపిస్తాను రే చిట్టుబాబు వీళ్ళకి ఏం చిట్టు బాబు సార్ గుడ్ మార్నింగ్ చెప్పు గుడ్ మార్నింగ్ ప్రసాద్ గారు ఏంటి బొమ్మలాట రెండు లక్షల అదేంటి మూర్తి గారు అన్ని మాట్లాడుకుని రేట్ ఓకే అనుకున్న తర్వాత డేట్స్ ఇచ్చాను మీకు తెలుసు కదా నా పేరు వెంకటరమణ స్వామి పేరు నాకు ఎవరన్నా అన్యాయం చేయాలని చూస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారు సెంటిమెంట్స్ తో భయపెడతాం ఏంటి డబ్బులు ఎక్కువైనా ఫీల్ అయ్యాం ఇది రాంగ్ నా ట్రాక్ రికార్డ్ తెలియక మీరు అలా ఫీల్ అవుతున్నారు నేను చూపిస్తాను అండి నా డీటెయిల్స్ అన్నీ మీరు ఒకసారి చూసారు అనుకోండి మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి తర్వాత చూడొచ్చు ముందు చూసి తాగబోయా ఉద్దేవులండి డబ్బులు పెట్టేవాళ్ళు మీ అనుమానాలు మీకు ఉంటాయి అవన్నీ క్లియర్ చేసే బాధ్యత నాది ఇక్కడ చూడండి నేను బాబు గారు ఆయన ఏమన్నారు తెలుసా చాలా ఎక్సలెంట్ గా చేసా వెంకటేశ్వర్ లో రైతుల గిట్టుబాటు ధరలు లేకపోయినా నేను ప్రోగ్రాం పెట్టిన వాళ్ళకి పైసా పైసా గిట్టుబాటు అవుతుంది ఆ విధంగా నువ్వు ముందు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కీర్తి శేషులు వైఎస్ఆర్ గారు ఏమన్నారు తెలుసా అయ్యా రోషే గారు మన వాళ్ళు వన్ జీరో ఎయిట్ కి ఫోన్ చేస్తే రై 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 అని వచ్చి వాళ్ళనట్టు వెంకికి ఫోన్ చేస్తే తన బైక్ మీద సై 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 మన వచ్చి వాళ్తాడయ్యా అంతేకాదు కడుపుబ్బా నవ్విస్తాడయ్యా అలాంటి టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తికి వంద రూపాయలు ఎక్కిచ్చినా తప్పు లేదు అన్నారండి అరే నువ్వు మిమిక్రీ కూడా చేస్తావా ఒట్టి మిమిక్రీ ఏంటండి కవితలు రాస్తాను పాటలు పాడతాను ఈ మధ్య నా డ్రీమ్ ని నిమర్ణిస్తూ పాట రాశాను అది ఎక్కడ పాడినా తెగ రెస్పాన్స్ అవునా సారీ వెంకటరమణ నీలో ఇంత టాలెంట్ ఉందని తెలియక రెండు లక్షలు ఎక్కువ ఫీల్ అయ్యాను ఇప్పుడు తక్కువ ఫీల్ అవుతున్నాను జ్యూస్ తీసుకో పెద్దలు ముందు మీరు మరి పెళ్ళాడువి నువ్వు తీసుకో అదొద్దు షుగర్ లేకేమ్ దీని మీద సంతకం చేయబయ్య సంతకం ఏంటి సార్ అగ్రిమెంట్ మీద కరెక్టే ఇది చాలా ఇంపార్టెంట్ కదా తర్వాత ఇంకొచ్చు ముందు సంతకం చేయబోయా దుర్మోహం చేస్తుంది లెక్క మారింది గ్లాస్ మార్కెట్ సార్ ఇది చూడండి మీరు నా కుకూరప ఏవ్లేదు కదా ఇక్కడ మొత్తం ఇచ్చినట్టు రాకుంది తర్వాత తోతలే లేదా దీపడే చూడాలి లేదా నేను తప్పు చేసాను నా మీ కడుపులో ఉండిపోతుంది అంత బయట కొంచెం అలా ఉండయ్యా ఏంటి వచ్చేది బాత్రముకి బాత్రుమా ముందు అగ్రిమెంట్ సెట్ చేసాలండి లేదా దురుమోతో వచ్చేసి ఇంత నేరే చెప్పక అగ్రిమెంట్ తయారు చేయాలంటే చాలా టైం పడుతుంది సార్ నా రెడీగా ఉంది ఇలాంటి విషయాలు నేను చాలా కేర్ఫుల్ గా ఉంటాను ఇదిగో అగ్రిమెంట్ ఆగండి

నేను అన్ని జాగ్రత్తలు చూసుకొని సజ్జేసానులే నీ పెళ్లి గురించే రామా దిగులంతా నమస్తార నా పెళ్ళి గురించి దిగులు పడకండి టైం వస్తే అదే దొరుకుతుంది రేపే ఎక్కడి నుంచి బయలుదేరిపోతున్నాను మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేస్తాను పచ్చిపోయాను బాబాయ్ తిండి తగ్గించి వాకింగ్ చేయమని చెప్పు ఇప్పుడు చూడు వాడికి టెన్షన్ నువ్వు మామూలు కాదు భయ్యా ఉంటా అదేంటి భయ్యా చూసుకోకుండా వెళ్ళిపోతున్నాడు చూసుకున్నాక ఉంటుందిరా టెన్షన్ మన ఎగ్రిమెంట్ ఇందులోనే ఉన్నాయి కదా ఇందులోనే ఉన్నావే ఇదేంటారా వీడు మన ఫోటోలు పెట్టుకొని తిరుగుతున్నాడు అసలు సూట్ కేసు వీడిదేనా సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ కోట్లు అప్పు తీసుకున్నారు జైల్లో పెట్టేస్తాను దరిద్ర కోట్ ఎదవల్లారా అని ట్రాన్సాక్షన్ బాగా చేస్తాను నువ్వు ఉండవల్ల అనుకున్నారు అది వెంకేష్ కేసు అనే తీశారు కదా నాకెలా తెలుసు అనుకుంటున్నారా చెప్పాడు కదా శ్రీవారి పేరు తనకి ఎవరైనా అన్యాయం చేస్తే వాళ్ళే అన్యాయం అయిపోతారని

ఏ మయంది వేళా యదలోయి సందడేలా మిలా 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 మే ఘమాలా చిటా పటా చిను కే యు వేళా చెలి కులు కులు ఏంటి గానే లేటు పానాయా లేకుండా సారీ అత్తయ్య యాక్చువల్లీ నువ్వు కొమ్మ నువ్వు సారీ చెప్పడం ఏంట్రా తండ్రి పిల్లవి ఈ ట్రైన్ కాకపోతే ఇంకో ట్రైన్ నువ్వు బయలుదేరు యో మా యు సో స్వీట్ కమ్ కమ్ లెట్స్ గో ఇలా ఇవండి ఇట్స్ ఓకే అంకుల్ పర్లేదమ్మ నేను తీసుకొస్తాను మీరు వెళ్ళండి ఏంటే దాని మీద రేజ్ అవుతానా ఏంటి అది కాదండి నర్మాయ్ ఆ బండోడు నువ్వు కలిసి పోసుకురండి తిన్న దాన్ని అరుగుద్ది మీ నాని లగేజ్ అంతా మన మొహాన్ వేసిలేడు పద తీసుకెళ్దాం ఓ మై గాడ్ ఇలాంటి మనిషిని ఎలా భరిస్తున్నావు నా కర్మ పద మీ yes can you help me మీరు మేంటి ఇలా చుడు బాబు ఆడవాళ్ళని గౌరవించడం మన సాంప్రదాయం వాళ్ళతో బరువు బరువుంచేవాడు అసలు మొగాడే కాదు మై హార్ట్ ఫర్ అండ్ సేమ్ మావయ్య ఈ హాలిడేస్ కి వీళ్ళు బోల్డ్ అని ప్లాన్స్ వేసుకుంటే కాదు మా ప్రసాద్ మావతో వెళ్తేనే ఫన్ ఉంటుందని వీళ్ళని కన్విన్స్ చేసి తీసుకొచ్చాను మరి నువ్వేం చేస్తావో నాకు తెలియదు డోంట్ వరీ నానా మీ ప్రోగ్రామ్ బోర్ కొట్టింది షాపింగ్ చేసుకోండి జర్నీ బోర్ కొట్టింది అనుకో బోల్డ్ అంత డబ్బు పెట్టి తీసుకొచ్చావు వాళ్ళు మిమ్మల్ని ఎంటర్‌టైన్ చేస్తారు ఇక్కడ కూడా చేస్తారా ఎక్కడైనా చేస్తారమ్మా ఏంటి బయ్యా నీ మానకోడల్ని ఏదో ప్రిన్సెస్ లాగా ట్రీట్ చేస్తున్నావు ప్రిన్సెస్ లా ట్రీట్ చేయటమేంట్రా ప్రిన్సెస్ ఏ వందల కోట్లు ఉన్నాయి అక్కడ తను తలుచుకుంటే ఛాన్స్ అంటున్న ప్రాబ్లమ్ జస్ట్ లైక్ తెచ్చి సాల్స్ంది చూడండి ఆహ సార్ ఏదో టికెట్ కొనమని ట్రావెల్ చేసిన వాళ్ళకి వీడియోస్ ఎంజాయ్ చేస్తున్నారో ఏంటి మరి ఏం చేయమంటారు సార్ ఈ టాలెంట్ చూపించావాయ్ వాయ్స్ మన ఇంటర్వ్యూలో కూడా ఛాన్స్ రాలేదు తప్పకుండా అదే రండి రాలే గుర్రురు కదా ఉంటుందని మధ్య తమిళనాడు క్లాసికల్ విపరీతంగా ప్రాక్టీస్ చేసాం వరమంటారా వదులు వా రా ఫోకు మీడమ్ దూరం లైన్

ఎవరు అమ్మాయి అమ్మాయి పేరు పూజ చాలా బాగుంది కదా మన ఆర్గనైజర్ ప్యారిస్ ప్రసాద్ ఉన్నారు కదా ఆయన స్వయన మెనగాళ్ళు పెళ్ళంటూ చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకోవాలని ఫిక్స్ అయిపోయిందిలే నువ్వు ఫిక్స్ అయ్యావు సరే నిన్ను చేసుకోవడానికి ఆ అమ్మాయి ఫిక్స్ అయిందా అవుతుందిలే బాబాయ్ అన్ని అనుమానాలు నీకు అసలే టైం తక్కువ ఉంది నువ్వు పని చేయి కళమందులో సమస్యలు ఉంటుంది నువ్వు పిన్ని తీసుకెళ్లి పెళ్ళి బట్టలు గోల్డ్ తీసేసుకో నా పేరు చేస్తే డిస్కౌంట్ ఇస్తాడు ఉంటాను సురపురేని ఇది ఏలూరు కాదు యూరోప్ సురపురేని ఆ వెంకీ గారు దొరికారా ఎలా భయ్యా వాడు నా మేనగోడ్ లవ్ చేస్తున్నాడు అప్పుడు నువ్వే వాడికి దొరుకుతావు కదా భయ్యా నా మేనగోడ్ వాడిని లవ్ చేయట్లేదు కదా అయితే నా మేనగోడ్ కూడా వాడిని లవ్ చేస్తున్నట్టు నమ్మించి వాడితో ఫుట్బాల్ ఫుట్బాల్ ఆడేస్తాను ఈ ఐడియా సూపర్ గా దట్ ఈస్ ప్యారిస్ ప్రసాద్ గారు ఏంటి సార్ ఇది వాళ్ళు ఏదో ప్రోగ్రామ్ ఇవ్వడానికి వచ్చారు వాళ్ళతో గేమ్స్ ఎందుకండి ఏరా మూర్తి నువ్వు ఇక్కడే ఉన్నావా సెల్ ఫోన్ మార్చొచ్చు కదరా సెంటిమెంట్ సార్ మీ అబ్బాయి ఫోటోనా అవునండి ఈ విషయం ఎవరికైనా తెలిసిన దానికి నీ కొడుకు మీద ఫోన్ జాగ్రత్త దారా

కాదే పాపం నువ్వు మమ్మల్ని ఎంటర్‌టైన్ చేయడానికి తీసుకో ఎంటర్‌టైన్ చేయాలి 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 మనసుతో చిందె ఎవరు బోల్డ్ ఆ జీన్స్ చిన్నదా చింత చింత నా ఏ లేదు బాబు నీ పాట విన్నప్పటి నుంచి తన ఫ్యాన్ అయిపోయింది నీతో ఏదో మాట్లాడాలని ఒకటే గొడవ అందుకే తీసుకొచ్చాం చెప్పండి పిల్లలు మీరు వెళ్ళి ఆ రెస్టారెంట్ లో కూర్చొని మాట్లాడుకోండి ఏదో మాట్లాడుతున్నారంట కదండి యా ది ఇస్ మోస్ట్ మెమరబుల్ డే ఇన్ మై లైఫ్ అండ్ ఐ డుంట్ థింక్ ఐల్ నెవర్ ఫర్గెట్ దిస్ డే ఎనీవే ఆర్ యు మ్యారేడ్ yes yes what మీకు పెళ్ళైపోయిందా ఏ యాదో చెప్పాడండి ఇప్పుడు మీరే చెప్రు కదండి అదేదో పరిధ్యానంలో క్రియేటర్ కదా ఎస్ అనేసాను ఇప్పుడు పూర్తి స్ఫురతో చెప్తున్నాను నాకు అసలు పెళ్ళే కాలేదు థాంక్యూ దేవుడా ఆయనకి పెళ్ళావుకపోతే నువ్వెందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నావు మాకేం అర్థం కావట్లేదు నాకు అర్థమైందిలే

వాట్స్ ద సీక్రెట్ అనవసరంగా ఎక్కువ కమిట్ సీక్రెట్ ఏమీ లేదండి జస్ట్ ఫుడ్ హ్యాబిట్స్ నేను ఎంఎస్ రాజ్ గైడ్ ఫాలో అవుతాను ఎంఎస్ రాజ్ గారు మంతన్ సత్యనారాయణ రాజ్ గారండి ఆయన అన్ని పచ్చి తినమంటారండి ఉదాహరణకి పచ్చి ఆకుకూరలు పచ్చి కాయగూరలు పచ్చి బాదం పప్పు పచ్చి జీడిపప్పు పచ్చి పెసరపప్పు పచ్చి కందిపప్పు పచ్చి శనగపప్పు ఇలా అన్ని పచ్చి తినమంటారండి అవునా అండి ఆ నంబర్ 2 టైం కి తినేయాలి ఓ ఈ టైం కి దంచిన డ్రై ఫ్రూట్స్ సప్రించాలి ఎక్కడో ఇది మాత్రం మిస్ అవ్వనండి మీరు కూడా ఫాలో అవండి ఎప్పుడు యంగ్ గా ఫ్రెష్ గా ఉంటారు అంటే మీ అన్నమాట రైట్ మీతో మాట్లాడుతుంటే నాకు అసలు టైమే తెలియట్లేదు వెంకీ ఐ మాట్లాడింది చాలు అంకుల్ కోపడతారు పద పద అలాగే ఓకే వెంకీ సీ యు లేటర్ బై టేక్ కేర్ బై బై పిలిచేరా లేదే ఓ పిలిచినట్టు అనిపిస్తేను

వింజామారులు జంజామారుతాలయ్యాయి నీ చేతి స్పర్శకి నా ఊపిరి బరువైంది దవడ కండరం బిగుసుకుంది వలపు లేక శ్మశానమై ప్రేమ కోసం నా హృదయాంతరాలు పురిటి నొప్పులు నా హృదయాంతరాలు పురిటి నొప్పులు పడుతుంటే నీ రాకతో సుఖప్రసవమైన అనుభూతి కలిగింది సజనా వెంకీ సారీ డిస్టర్బ్ చేశానా లేదు సార్ చెప్పండి దగ్గర నుంచి

పాట కూడా పాడాను అది మరి ఎవరో కాదు మీ మేన కోడలు పూజ సార్ మీరు అలా కోపడకండి చెప్పేది ప్రశాంతంగా వినండి ఏంటి ప్రశాంతంగా వినేది నా మేన కోడలు డ్రీమ్ కలర్ ఫిక్స్ అయిపోతావు నువ్వు అలా ఫిక్స్ అవడానికి కూడా రీజన్ ఉంది ప్రసాద్ గారు నిజానికి రైల్వే స్టేషన్ పూజను చూడగానే తన నా డ్రీమ్ కలర్ని తెలిసిపోయింది కానీ మనసులోనే దాచుకున్నాను ఇందాక తన మాటలను బట్టి తనకు కూడా నా మీద ఏదో ఉందని స్మెల్ చేసాడు ఆ ధీమాతో ఇప్పుడు మీతో ధైర్యంగా చెప్పాను ప్రేమంటే ఇదేనా నువ్వు ఫిక్స్ అయినప్పుడు ఎదుటి వాళ్ళు ఏం మాట్లాడినా నువ్వు నాకు నచ్చావు అనిపిస్తుంది

Bakara number two. Today is the most memorable day in my life, Sheikh Raj. Me too. And your chain is ah. so stylish. Can you dance? For oh, sure. Single leg dance. Oh, that's on a single leg. That is my specialty. Cool. <laughs> I can do classical class um, yeah. easy. You want to see? See you. Uh, bye bye. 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 <laughs> Ain't Adi? నీ మేనకాడలు వెంకీని ఇష్టపడుతుందన్నావు ఇతలో ఆ రాజుతో ఇక ఇకలు ఏంటి ఏంటోరా అదే నాకు అర్థం కావట్లేదు నాకు అర్థమైంది వందల కోట్లు ఆస్తున్న ప్రాక్టికల్ గా ఆలోచించి తన రేంజ్ వెంకని మనసు మార్చుకుని ఉంటుంది అంతేకాదు ఫారెన్ లో చదువుకుంటున్న అమ్మాయి తన కాబోయే వాడు షేఖరాజు లా స్టైలిష్ గా ఉండాలని కోరుకోవడంలో తప్పేం లేదుగా అదంతా కాదురా వెంకి చాలా సెన్సిటివ్ ఈ విషయం తెలిస్తే డిసప్పాయింట్ అయిపోయి డిప్రెషన్ లోకి వెళ్ళి దాని నుంచి ఫ్రస్ట్రేషన్ లో కన్వర్ట్ అయ్యి పర్వర్షన్ లో డైవర్ట్ అయ్యి 그런데 그센치파 아래 만나고 뱅 가운데라.